చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. పులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబళ. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబళ. పలుకుల సొలపుల పతితో కసరడి చలములాలుకకు చాంగుబళ. పలుకుల సొలపుల పతితో కసరడి చలములాలుకకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. కిన్నెరతో పతి కెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుబళ. కిన్నెరతో పతి కెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుబళ. ఉన్నది పతిపై ఒరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ. ఉన్నది పతిపై ఒరగి నిలుచును తన సన్నపు నడిమికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. జపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ. జంజపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ. విందై వెంకట విభు పెనచిన తన సంధి దండలకు చాంగుబళ. విందై వెంకట విభు పెనచిన తన సంధి దండలకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చాంగుబళ, బళ బళ బళ.